దురదృష్టం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో నేరస్తులు రాజకీయ ముసుగులో మాట్లాడుతున్నారు ఆ ముసుగు తొలగిస్తా ఒకవేళ మీరు ముసుగు వేసుకొని వచ్చిన నేరస్తుల్ని నేరస్తులుగానే పరిగణిస్తాం తప్ప నేరస్తులు ముసుగేసుకొని వస్తే భయపడే సమస్య ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తున్నా కనీసం సిగ్గుపడకుండా మూడు బోట్లు వదిలిపెట్టి క్షమా క్షమాపణ చెప్పాలి రాష్ట్ర ప్రజలకి ఇంకా ధైర్యంగా మీరు ఆర్గ్యూ చేస్తారా ఏమనుకుంటున్నారు మీరు ఒకవేళ మీకు తెలియదు తప్పు తప్పే తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్ష తీసుకోవాల్సిందే అట్లా కాకుండా ఎదురుదాడి చేస్తే భయపడతారనుకుంటే మాత్రం ఆ ఆటలు సాగని ఆ విషయం కూడా గట్టిగా హెచ్చరిస్తున్నా ఈరోజు నేను చూస్తున్నాను ఎంత ధైర్యం ఉండాలండి సమర్థిస్తారా మీరు దీన్ని మూడు బోట్లు పెడతారా ముప్పై టన్ల బోట్లు కట్టారా మీరు లంగర్ లేదా మీకు ఎవడు మీద